వారు ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయారో వారి జీవితంలో ఆనందం లేదు. వారు కష్టపడి పనిచేయాల్సి వచ్చింది, వారు చెమటోర్చి పనిచేయాల్సి వచ్చింది, వారు బాధపడుతూ వచ్చారు. దేవునితో ఎప్పుడైతే ప్రతిదినము మాట్లాడుతూ ఉంటామో, మన కొన్నిసార్లు మన జీవితంలో మనం కరువు అనుభవిస్తూ ఉంటాం. కొన్నిసార్లు లేమి ఉండదు మన జీవితంలో, కావాల్సినవి అవసరత ఉన్నప్పటికీ కూడా మనము వాటిని అనుభవించలేని పరిస్థితిలో ఉంటాం. ఎందుకంటే అందుకొరకే యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. ఒకవేళ ఇంకా ఈ రోజు నువ్వు సహవాసాన్ని కోల్పోయి, దేవునితో సంబంధాన్ని కోల్పోయి, ఆదాము అవ్వలతో వచ్చిన ఆ పాపాన్ని ఇంకా నీ జీవితంలో కొనసాగిస్తూ ఉన్నట్లయితే, ప్రైజ్ the lord. Christmas యేసు ప్రభువారు ఎందుకు జన్మించారు అనే దాని గురించి మనము మెడిటేట్ చేస్తూ ఉన్నాము. ఈ రోజు ఇంకొక విషయం గురించి మాట్లాడదాము. క్రిస్మస్ లో CHR are అనే అక్షరం ఉపయోగించుకొని మనం ఏం నేర్చుకోవాలో చూద్దాము. మార్కు సువార్త 2వ అధ్యాయం 17వ వచనంలో యేసు ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు, నేను పాపులనే పిలువవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. యేసు ప్రభు నీతిమంతులను నేను పిలువరాలేదు, పాపులను పిలువచ్చితిని అని చెప్తారు. లూకా సువార్త 5వ అధ్యాయం 32వ వచనంలో మారు మనసు పొందుటకై నేను పాపులను పిలువచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. లూకా సువార్తలో కూడా యేసు ప్రభువారు నేను పాపులను పిలువచ్చితిని అని రాయబడుతూ వచ్చింది. ఎందుకు యేసే పాపులను పిలిచారు అని అంటే, ఏదెను తోటలో ఆదాము అవ్వలతో దేవుడు ప్రతిరోజు సాయంకాలం పూట మాట్లాడుతూ ఉండేవారంట. దేవుడు వారితో సహవాసం కలిగి ఉండేవాడు. ఆదాము అవ్వలు దేవునితో సహవాసం కలిగి ఉంటూ వచ్చేవాళ్ళు. దేవునితో వారు ఒక కనెక్షన్ ఉంది వారికి. ఆర్ అనే అక్షరం ఏం చూపిస్తుందంటే they have relation with God. దేవునితో వారికి ఆదాము అవ్వలకి ఒక రిలేషన్ ఉంది, ఒక కనెక్షన్ ఉంది, ఒక సంబంధం ఉంది. వారు ప్రతిరోజు కూడా దేవునితో మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే ఆదాము అవ్వలు పాపము చేశారో దేవుడు వారిని ఏదెను తోటలో నుంచి పంపించేస్తూ వచ్చాడు. అప్పుడు అక్కడ వారికి కనెక్షన్ తెగిపోయింది. దేవునికి మానవునికి ఉన్న సంబంధము తెగిపోయింది కాబట్టి, దేవునికి మానవునికి ఉన్న ఆ రిలేషన్ కట్ అయిపోయింది కాబట్టి యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు. ఎందుకంటే దేవునికి మనకు లేని ఆ సహవాసాన్ని, దేవునికి మనకు లేని ఆ సంబంధాన్ని మరలా దేవుడు మనకి ఇవ్వాలని ఆశించి తండ్రికి దేవుడు సృష్టించిన బిడ్డలమైన మనకు కోల్పోయిన ఆ సహవాసాన్ని ఇవ్వడానికి, రిలేషన్ ఇవ్వడానికి దేవుడు యేసుప్రభు వారు భూమి మీదకు ఒక శిశువుగా వచ్చారు. కాబట్టి పాపిని యేసుప్రభు వారు పిలువ వచ్చారు. ఏం చేశాడు ఈ పాపి అని అంటే, తన పాపము ద్వారా దేవునికి ఉన్న సంబంధాన్ని తెంచుకుంటూ వచ్చాడు. అయితే యేసుప్రభు వారు వచ్చి ఆ సంబంధాన్ని మరలా మనకి అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన సిలువ వేయబడడం ద్వారా దేవునికి మనకు సంబంధం వచ్చింది. పాపులమైన మనలను యేసు రక్తం ద్వారా కడిగి మనల్ని నీతిమంతులుగా మారుస్తూ వచ్చాడు. అయితే యేసుప్రభు వారితో, అయితే తండ్రితో మనం ఎందుకు సహవాసం కలిగి ఉండాలి? మూడు విషయాలు మనం ధ్యానం చేద్దాము. ఎక్కడైతే ఆదాము అవ్వలకు దేవునితో సంబంధం కోల్పోయిందో అక్కడ ఎందుకు కోల్పోయిన తరువాత అసలు సంబంధం ఉన్నప్పుడు, దేవునితో సహవాసం ఉన్నప్పుడు వారు ఎలా జీవిస్తూ వచ్చారో అదే రీతిగా మనము కూడా సహవాసం కలిగి ఉన్నప్పుడు అలాగే జీవిస్తాం. మూడు విషయాల గురించి మనం మాట్లాడదాం. మొదటిగా ఏదెను తోటలో ఉన్నప్పుడు వారు దేవునితో ప్రతిరోజు చల్లపూట దేవుడు ఏదెను తోటలోకి వచ్చి వారితో మాట్లాడుతూ ఉండేవారంట. అయితే ఒక రోజు వారు దేవుని స్వరాన్ని విని దాక్కున్నారు. మొదటిగా మనం ఏం చూస్తామనంటే ఏదెను తోటలో వారు మొదటిగా ఏదేను అంటే అర్థం ఏంటంటే ప్లెజర్, ఆనందం, డిలైట్, సంతోషం అని అర్థం. అంటే మొదటిగా వారి జీవితంలో వారు ఆనందాన్ని కోల్పోతూ వచ్చారు. ఏదెను తోటలో ఉన్నప్పుడు దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆనందం ఉంది వారి జీవితాల్లో, సంతోషంగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే వారు పాపం చేశారో వారు భయపడ్డారు. పాపం చేసినప్పుడు దేవునికి వారు దూరం అయిపోతూ వచ్చారు. దేవుని స్వరం విని వారు దాక్కున్నారు. తద్వారా దేవుడు ఆ విషయాన్ని తెలుసుకొని ఏదెను తోటలో నుంచి వారిని బయటికి తోలివేస్తూ వచ్చాడు. వారు ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయారో వారి జీవితంలో ఆనందం లేదు. వారు కష్టపడి పనిచేయాల్సి వచ్చింది. వారు చెమటోర్చి పనిచేయాల్సి వచ్చింది. వారు బాధపడుతూ వచ్చారు. ఏదెను తోటలో ఉన్నప్పుడు ప్రశాంతమైన జీవితం, వారికి కష్టము లేదు, బాధ లేదు. దేవుడు ఏదైతే వారి కొరకు సృష్టించారో ఆ పండ్లను వారు తీసుకొని తింటూ సంతోషిస్తూ ఉండేవాళ్ళు. కానీ వారు చేసిన పాపమును బట్టి వారి జీవితంలో ఆనందం కోల్పోతూ వచ్చారు. కాబట్టి మనము దేవునితో సహవాసం కలిగి ఉంటే, దేవునితో రిలేషన్ కలిగి ఉంటే మనకు వచ్చేది ఏంటంటే ప్లెజర్, ఆనందం వస్తది. దేవుడితో ఎప్పుడైతే మనము అన్యోన్య సహవాసం కలిగి ఉంటామో, దేవునితో ఎప్పుడైతే ప్రతిదినము మాట్లాడుతూ ఉంటామో దేవుడు సంతోషాన్ని ఇస్తాడు. లోకములో ఎవరితో లేని సంతోషం, ఎవరితో మాట్లాడినా రాని సంతోషాన్ని దేవుడు మన జీవితంలో ఇస్తాడు. కాబట్టి దేవునితో మనము సహవాసం కలిగి ఉండాలి. దేవునితో మనం ఫెలోషిప్ కలిగి ఉండాలి. తద్వారా మనకి ప్లెజర్, ఆనందం మనకి వస్తుంది. రెండోదిగా ఏదెను తోటలో ఏముంది అని అంటే మనము ఆ రెండో అధ్యాయం, ఆదికాండం రెండో అధ్యాయం మూడో అధ్యాయం అంతా చదువుతూ ఉంటే, నాలుగో అధ్యాయం ఈ అధ్యాయాలన్నీ చదువుతూ ఉంటే మనకి ఏం అర్థం అవుతుంది అంటే ఏదెను తోటలో ఇదివరకు వారికి సమృద్ధి ఉంది. They have plenty in their lives. వారికి సమృద్ధి ఉంది వారి జీవితంలో. ఎప్పుడైతే వారు ఏదెను తోటలో నుంచి బయటికి వచ్చేసారో వారు కష్టపడి పని చేయాలి. వారికి సమృద్ధి లేదు. వారు తెచ్చుకుంటేనే తినాలి, లేకపోతే లేదు. వారు సంపాదిస్తేనే తినాలి, వారు కష్టపడితేనే ఆ వచ్చిందాన్ని వారు భుజించాలి, వారు తృప్తి పొందాలి. కానీ ఏదెను తోటలో అయితే వారి పరిస్థితి అలాగ లేదు. దేవుడు ఆల్రెడీ వారికి ఏమేమి కావాలో వాటి అన్నిటినీ ఇచ్చేశాడు. వారు వాటిని వారు తినటమే వారి యొక్క పని. ఇంకా వారికి వేరే ఏ పని చేయాల్సిన అవసరం లేదు. మనం కూడా ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తామో, ఎప్పుడైతే దేవునితో రిలేషన్ కలిగి ఉంటామో, ఎప్పుడైతే దేవునితో మనం మాట్లాడుతూ ఉంటామో మన జీవితంలో కూడా సమృద్ధి కలిగి ఉంటాం. మనకు కొన్నిసార్లు మన జీవితంలో మనం కరువు అనుభవిస్తూ ఉంటాం. కొన్నిసార్లు లేమి ఉంటది మన జీవితంలో. కావాల్సినవి అవసరత ఉన్నప్పటికీ కూడా మనము వాటిని అనుభవించలేని పరిస్థితుల్లో ఉంటాం. ఎందుకంటే దాని అర్థం ఏంటంటే మన జీవితంలో దేవునితో సహవాసం లేదు. ఆ సహవాసం ఇవ్వడానికే యేసు ప్రభువారు శిశువుగా భూమి మీదకి వచ్చారు. అదే క్రిస్మస్ యొక్క పరమార్థం. మూడోదిగా ఇంకా ఏదెను తోటలో ఏముంది, మనం ఏం కోల్పోయాము, యేసు ఏమి ఇవ్వడానికి వచ్చారు, మనకు ఏం కలుగుతది యేసయ్యతో సహవాసం చేస్తే అంటే, ఏదెను తోటలో ఏముందంటే దేవునితో సమాధానం ఉంది. Peace, they have peace in their life with God. ఎప్పుడైతే వారు దేవునితో సహవాసం చేస్తా ఉన్నారో, ఎప్పుడైతే వారు దేవునితో కలిసి ఉన్నారో, ఎప్పుడైతే వారు దేవునితో మాట్లాడుతూ ఉన్నారో, దేవుని స్వరం వింటూ ఉన్నారో, వారి జీవితంలో సమాధానం ఉంది. ఎప్పుడైతే వారు సహవాసాన్ని కోల్పోతూ వచ్చారో వారి జీవితంలో సమాధానం లేదు. అందుకే యోబు 22:21 వచనంలో కూడా మనం చూస్తాము, ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు సమాధానము కలుగును, అది మీకు మేలు కలుగు చేయును. ఆయనతో సహవాసం చేస్తే ఇంగ్లీష్ లో ఒక వర్షన్ లో ఏముందంటే, put yourself now in a right relation with him and be at peace, so will you do well in your understandings. ఆయనతో మనము సహవాసం కలిగి ఉంటే, దేవునితో మనం రైట్ రిలేషన్ కలిగి ఉంటే, దేవునితో మనం కనెక్షన్ కలిగి ఉంటే మన జీవితంలో సమాధానం ఉంటది. ఏదెను తోటలో కూడా తండ్రితో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆదాము అవ్వలకి సమాధానం ఉంది. ఏదెను తోటలో నుంచి తోలివేయబడుతూ వచ్చినప్పుడు వారు సమాధానాన్ని కోల్పోతూ వచ్చారు. మనుషులందరూ కూడా సమాధానాన్ని ఆదాము అవ్వల ద్వారా కోల్పోతూ వచ్చారు. ఆ సమాధానం ఇవ్వడానికే యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు. When you have connection with God, when you have relation with God, you will be having peace in your life. నీ జీవితంలో సమాధానం ఉంటది. ఎవరితో సమాధానం? తండ్రితో సమాధానం ఉంటది, యేసు ప్రభు వారితో సమాధానం ఉంటది, దేవుని ప్రజలతో, దేవుని బిడ్డలతో, దేవుని సంఘముతో నీకు సమాధానం కలిగి ఉంటది. కాబట్టి ఈ మూడంతల అనుభవం మనం కలిగి ఉండాలి అని అంటే, ప్లెజర్ ఆనందం కలిగి ఉండాలంటే, ప్లెంటీనెస్ సమృద్ధి కలిగి ఉండాలంటే, పీస్ సమాధానం కలిగి ఉండాలంటే మనము దేవునితో సహవాసం చేయాలి. లోకముతో కాదు, లోకములో ఉన్న వాటితో కాదు, కానీ దేవునితో, పాపముతో కాదు, దేవునితో మనము సహవాసం చేయాలి. అందుకొరకే యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. ఒకవేళ ఇంకా ఈ రోజు నువ్వు సహవాసాన్ని కోల్పోయి, దేవునితో సంబంధాన్ని కోల్పోయి, ఆదాము అవ్వలతో వచ్చిన ఆ పాపాన్ని ఇంకా నీ జీవితంలో నువ్వు కొనసాగిస్తూ ఉన్నట్లయితే నేడే అనుకూలమైన సమయం. యేసు ప్రభువారు నీకు సమాధానం ఇవ్వడానికి భూమి మీదకి వచ్చారు. యేసు ప్రభువారు నీకు ఆనందం ఇవ్వడానికి భూమి మీదకి వచ్చారు. యేసు ప్రభువారు నీ జీవితంలో కరువు లేమి తీసేసి నీకు సమృద్ధి ఇవ్వడం కొరకే యేసయ్య భూమి మీదకి వచ్చాడు. ఈ యేసయ్య నీ జీవితంలో కలిగి ఉంటే నీకు సమాధానం, సంతోషం, నీ జీవితంలో సమృద్ధి ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ ఇంకా నువ్వు సమాధానం లేకపోతే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను కోల్పోతూ వచ్చారు. Everyone fall short of his glory. ఆయన మహిమను కోల్పోతూ వచ్చారు. కాబట్టి యేసయ్య ఆ మహిమను మనకి ఇవ్వడానికి మరలా భూమి మీదకి యేసయ్య వచ్చాడు. కాబట్టి యేసయ్యని మన జీవితంలో మన స్వంత రక్షకునిగా అంగీకరించినప్పుడే, యేసయ్యతో సహవాసం కలిగి ఉన్నప్పుడే, యేసయ్యతో రిలేషన్ కలిగి ఉన్నప్పుడే, మన జీవితంలో యేసయ్యతో ఫెలోషిప్ కలిగి ఉన్నప్పుడే మన జీవితంలో మనము నిజమైన క్రిస్మస్ మన జీవితంలో మనం కలిగి ఉండే వారిగా ఉంటాం. ఎప్పుడైతే యేసయ్యతో నీ సహవాసం కలిగి ఉంటుందో, డిసెంబర్ 25వ తారీఖు మాత్రమే క్రిస్మస్ కాదు, నీకు ప్రతిరోజు క్రిస్మసే. యేసయ్యని ఇంకా నువ్వు స్వంత రక్షకునిగా అంగీకరించకపోతే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను పిలవడం కొరకై మీరు భూమి మీదకి వచ్చారు, నన్ను పిలవడం కొరకై దేవాది దేవుడైన మీరు శిశువుగా భూమి మీదకి వచ్చారని యేసయ్యను నువ్వు వేడుకున్నట్లయితే, నా పాపము క్షమించు అని ఒక్క మాట అన్నట్లయితే యేసయ్య నీకు సంతోషం ఇస్తాడు, నీ పాపాన్ని క్షమిస్తాడు, యేసయ్య నీకు సంతోషం ఇస్తాడు, నీకు సమాధానం ఇస్తాడు, నీ జీవితంలో ఆయన సమృద్ధిని కలుగు చేస్తాడు. కాబట్టి ఆయన నీ కొరకే భూమి మీదకి వచ్చాడు, నీ కొరకై నువ్వు చేసిన పాపములకై ఆయన సిలువ వేయబడుతూ వచ్చాడు. ఆయన తిరిగి జన్మించి దేవుని సింహాసనం ఎదుట కుడి పార్శ్వమున ఆయన ఆసీనుడుగా ఉన్నాడు. ఆయన నీ ప్రతి పాపమును క్షమిస్తాడు. నీ కొరకై ప్రతి రోజు ఆయన తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. యేసయ్యతో నువ్వు సహవాసం కలిగి ఉన్నప్పుడే నీ జీవితంలో నిజమైన క్రిస్మస్.